ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. మూడు వందల యాభైకి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. మేవెన్స్పిక్ డాట్ కామ్ లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
ఈ మధ్య కాలంలో బాగా పత్రికల్లో, టీవీలో చూసింది హనీ ట్రాప్ అంటున్నారు. అసలు హనీ ట్రాప్ అంటే ఏంటి? మనీ ట్రాప్ దాకా ఇప్పటిదాకా మాట్లాడుకున్నాను. మనీ ట్రాప్ కాక హనీ ట్రాప్ కూడా మనీ ట్రాప్ లీడ్ చేస్తుంది. హనీ ట్రాప్ అంటే ఏంటి? ఏ రకాలుగా జరుగుతుంది? ఈ మోసాలు ఎలా మనం బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
సార్ నా పేరు ప్రభు, నేను cyber crime పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను సార్. హనీ ట్రాప్ అనేది రెండు రకాలు ఉంటాయి సార్. ఒకటి మనకి మెసేజెస్ ద్వారా వస్తాయి, మీరు నాతో మాట్లాడాలన్నా చాట్ చేయాలన్నా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని మనకి టెక్స్ట్ మెసేజెస్ కానీ వాట్సాప్ ద్వారా కానీ వస్తాయి సార్.
అంటే హనీ ట్రాప్ అంటే అందమైన అమ్మాయిలు ఎవరైనా ఫోటోలు పెట్టుకొని మీకు మెసేజ్ వస్తాయి అంతే కదా?
రెండోది సార్ అంతే సార్, మన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే నార్మల్ టెక్స్ట్ మెసేజెస్ కూడా వస్తాయి సార్. కొన్నిట్లో వెబ్సైట్స్ ఉంటాయి సార్. రీసెంట్గా మేము బెంగళూరు నుంచి రిద్బేడి అనే ఒక అక్యూజ్ని పట్టుకున్నాం సార్. ఐపీస్ ట్రాక్ చేసి అతను ఏంటంటే సీకింగ్ డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది సార్. అది కాలిఫోర్నియా యూఎస్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తుంటారు సార్. దాంట్లో వాళ్ళు ఎవరైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈయన ఒక లేడీ ప్రొఫైల్ తోటి రిద్బేడి అనే అక్యూజ్డ్ వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫొటోస్ వీడియోస్ కలెక్ట్ చేసుకొని మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తుండే సార్.
అంటే సహజంగానే అమ్మాయి పేరు పెట్టుకోను, అమ్మాయి డీపీ పెట్టుకొని మెసేజ్ వచ్చే వరకు వీడి వీక్నెస్, ఆ బలహీనతతో మొదలు పెడతారు కన్వర్జేషన్. అది ఎక్కడికైనా దారి తీయచ్చు.
అవును సార్.
ఎలా స్టార్ట్ అవుతుంది ఈ హనీ ట్రాప్?
సార్ మనకి అన్నోన్ పర్సన్స్ నుంచి మెసేజ్ వచ్చినప్పుడు మనం రియాక్ట్ కాకుండా ఉండాలి sir. Women unknown person women profile అయినా సరే మెన్ ప్రొఫైల్ అయినా సరే మనం ఎప్పుడు ఎవరు అన్నోన్ పర్సన్స్కి మనము రెస్పాన్స్ ఇవ్వకుంటే ఏం కాదు సార్. ఒకళ్ళు రెస్పాన్స్ ఇస్తే వాళ్ళు హనీ ట్రాప్లో మనని
అంటే నిజంగా ఉమెన్ కాకపోయినా ఉమెన్ అని పెట్టుకుంటారు, ఈవెన్ ఉమెన్ కూడా హనీ ట్రాప్ చేస్తుంటారు.
సార్ ఉమెన్ కాదు సార్, హండ్రెడ్ పర్సెంట్ మెన్నే ఉంటారు సార్ బ్యాక్ సైడ్. ఇది రాజస్థాన్లో కూడా వేరే టైప్ కూడా ఉంది సార్, అది సెక్స్టార్షన్ కేసులు కూడా ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే వాట్సాప్ కాల్లో బ్యాక్ సైడ్ వీడియో రికార్డ్ చేసి ఆల్రెడీ ఏదైతే బ్లూ ఫిలిమ్స్ ఉంటాయో ఏది ఫోన్స్ ఉంటాయో అవన్నీ వీడియోస్ రికార్డ్ చేసి విక్టిమ్కి చూపించి వాళ్ళని టార్గెట్ చేసి బ్లాక్మెయిల్ చేస్తుంటారు సార్.
కొంతమంది ఉమెన్ కూడా హనీ ట్రాప్ చేసినట్టు వార్తలలో చదువుతుంటాం కదా, అదే ఆన్లైన్ కాదా అది?
సార్ అది ఆన్లైన్ కాదు సార్, అది ఆఫ్లైన్లో. మా ఏంటంటే ఆఫ్లైన్లో అది వాళ్ళు డైరెక్ట్ కలవడం అట్లా అట్లుంటుంది సార్. అది
అంటే ఆన్లైన్లో కూడా జరగచ్చు కదా, అవకాశం ఉంది, జరగకూడదని ఏం లేదు కదా.
లేదు సార్, జరగచ్చు, అవకాశం ఉంది సార్.
అంటే మీ దగ్గర అలాంటి కేసులు ఏమైనా వచ్చాయా?
మా దగ్గర ఇప్పటి వరకు అయితే అది మ్యాట్రిమోనియల్లో ఎక్కువ ఉంటుంది సార్. అమ్మాయిలు డైరెక్ట్ ఆన్లైన్లో కాంటాక్ట్ అయితే మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్లో ఉంటుంది. హనీ ట్రాప్లో మాత్రం ఎక్కువ జెంట్సే ఉంటారు
సో ఇలాంటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సరే. ఇట్లాంటి మనకి హనీ ట్రాప్లో ఉన్నామని తెలిసినప్పుడు ముందుగా మనం భయపడకుండా Cyber crime help line number one nine three zero కానీ cyber portal cyber dot cyber crime dot gov dot ఇన్కి మనం కంప్లైంట్ రిపోర్ట్ చేయాలి సార్.
అది ఓకే. ఒకసారి ట్రాప్లో పడ్డాక, ట్రాప్లో పడకుండా ఉండాలి అంటే ఒకటి అపరిచితమైన వ్యక్తులతో సంభాషణ జరపకూడదు, అపరిచితమైన వ్యక్తులకు మనకు సంబంధించిన ఏవి షేర్ చేయకూడదు.
అవును సార్. అవును సార్.
ఇది కాక ఇంకేదైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
హనీ ట్రాప్లో పడకుండా ఉండాలంటే మనం అన్నోన్ పర్సన్స్ నుంచి వచ్చే రిక్వెస్ట్లని మనం యాక్సెప్ట్ చేయొద్దు సార్. అన్నోన్ నెంబర్ నుంచి వచ్చే కాల్స్ కానీ, వాట్సాప్ వీడియోస్ కానీ, వీడియో కాల్స్ కానీ మనం లిఫ్ట్ చేయొద్దు. ఒకసారి హనీ ట్రాప్లో పడ్డం తర్వాత అక్కడ అవతల వ్యక్తి ఎవరైతే అక్యూజ్లు, సస్పెక్ట్లు ఎవరైతే థ్రెటన్ చేస్తారో వాళ్ళ థ్రెటన్స్కి మనం రెస్పాన్స్ చేయకపోతే కొద్ది వరకు తగ్గుతుంది సార్ ప్రెషరు. మన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ కొంచెం షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంటే నాకు అర్థమైంది, హనీ ట్రాప్లో పడడంతోనే భయపడిపోతారు, పరువు ఎక్కడ పోతుందో, తాను తప్పు చేశానని ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో, తన బలహీనత బయటపడుతుందో అని భయపడుతుంటారు. అందువల్ల ముందు భయపడకుండా ఉండి ఆ కన్వర్జేషన్ ఎక్స్టెండ్ చేయకుండా కనెక్ట్ డిస్కనెక్ట్ చేయాలి. ఒక మనీ ట్రాప్ ఏంది దేంట్లోనైనా ఇప్పటిదాకా ఇంట్రాక్షన్ నాకు అర్థమైంది, సైబర్ క్రైమ్కు గురైన మరుక్షణం ఆ కాంటాక్ట్ డిస్కనెక్ట్ చేయడము ఒక బేసిక్ థింగ్. దాంతోపాటు నలుగురికి చెప్పడం వల్ల ఆ ప్రమాదం నుంచి కొంతైనా బయటపడటానికి అవకాశం ఉంటుంది కదా.
ఎస్ సార్, అవును సార్.
మీ అనుభవంలో చూసిన హనీ ట్రాప్ కేసు ఎలా ఎలా ఒక ఉదాహరణగా కేస్ స్టడీగా చెప్పమంటే,
సార్ సాధారణంగా విక్టిమ్స్ అందరికీ మనకు కూడా రెగ్యులర్గా ఏంటంటే అమ్మాయిల పేర్లతో మనకి ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది సార్. నాతో మాట్లాడాలనుకుంటే, చాట్ చేయాలనుకుంటే ఈ లింక్ ఓపెన్ చేయండి, లేదంటే నా వాట్సాప్ నెంబర్లో మీరు నాతో మాట్లాడండి అని మనకు టెక్స్ట్ మెసేజెస్ కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలా మెసేజెస్ వస్తూ ఉంటాయి సార్. మా దగ్గర రెగ్యులర్గా వచ్చే విక్టిమ్స్ ఇట్లా సేమ్ ఇదే ప్రాసెస్లో వస్తాయి సార్ మాకు.
అంటే తెలియని అమ్మాయిలతో మీరు ఏమి కన్వర్జేషన్లో ఇన్వాల్వ్ కాకండి, ఫస్ట్ ఎవరికైనా మనం చెప్పాల్సిందే.
అవును సార్. రెండోది ఏంటంటే రీసెంట్గా మేము బెంగళూరులో ఒక అక్యూజ్ని పట్టుకున్నాం సార్. అతను సీకింగ్ డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ యూజ్ చేస్తాడు సార్. దాంట్లో ఒక రియా అనే లేడీ ప్రొఫైల్ పెట్టుకొని అమ్మాయిలాగా కొంచెం ఎక్స్పోజివ్ ఫొటోస్ అవి డీపీ లాగా పెట్టుకొని ఇది ఎవరైతే యూజర్స్ ఆ సీకింగ్ డాట్ కామ్లో ఎవరైతే యూజర్స్ వస్తారో, ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళతోటి నా ఒక అమ్మాయిలాగా ఉండి చాట్ చేసి మీతో మాట్లాడాలనుకుంటున్నాను, వీడియో కాల్ చేయాలనుకుంటున్నాను, మీరు నాతో మాట్లాడండి అని వాళ్ళతోటి కొంచెం చాటింగ్ డ్రాగ్ చేసి వాళ్ళని టెంప్ట్ చేసి మీరు ఇట్లా మీ నూడ్ ఫొటోస్ షేర్ చేయండి అని వాళ్ళని ట్రాప్లో, హనీ ట్రాప్లో తీసుకొస్తారు సార్. తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తారంటే అదే టైంలో అతను స్క్రీన్ రికార్డింగ్ పెట్టుకుంటాడు. వాళ్ళ నూడ్ ఫొటోస్ షేర్ చేసిన దాన్ని సేవ్ చేసుకుంటాడు, స్క్రీన్ రికార్డింగ్ పెట్టుకొని ఇదంతా ఏం చేస్తాడంటే స్క్రీన్ రికార్డింగ్ని ఆ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ వాళ్ళ రిలేటివ్స్కి కానీ అందరికి షేర్ చేస్తాను థ్రెటన్ చేశాడు సార్. లాస్ట్ టైం కూడా మాకు అదే రిద్బేడ్ అనే వ్యక్తిని పట్టుకున్నప్పుడు ఆయన అట్లనే థ్రెటన్ చేసి ఒక విక్టిమ్ దగ్గర one lakh thirty thirty thousand తీసుకున్నారు. ఇంకా ఆయన ప్రొఫైల్ చెక్ చేస్తే ఇట్లాంటి విక్టిమ్స్ చాలామంది ఉన్నారు. కానీ ఇలా వీళ్ళందరూ ఏంటంటే యూఎస్ బేస్డ్ విక్టిమ్స్ సార్. వీళ్ళంతా ఫారినర్స్నే టార్గెట్ చేశాడు. ఈ కేసులో మేము ఐపీస్ యూజర్ ఐపీస్ని, అతను వాడిన ఈమెయిల్స్ని, మళ్ళా అతను ఫోన్పే గూగుల్ పే కోసం వాడిన మొబైల్ నెంబర్స్ని, తన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని మొత్తం అనాలిసిస్ చేసుకొని తనని బెంగళూరు నుంచి అరెస్ట్ చేయడం జరిగింది సార్.
అంటే మీరు అన్నట్లు ఇప్పుడు ఈ చాట్ జీపీటీ వచ్చాక ఈవెన్ రొమాంటిక్ కన్వర్జేషన్ కూడా నీకేమీ అలా రొమాంటిక్గా కన్వర్జేషన్ జరిపే తెలివి లేకపోయినా చాట్ జీపీటీ చెప్పేస్తుంది. ఒక అందమైన అమ్మాయితో ఎలా ఆకర్షణీయంగా అట్రాక్ట్ చేసేలా మాట్లాడాలి అంటే చాట్ జీపీటీ ఇచ్చేస్తుంది.
ఎస్ సార్, చా అంతే సార్,
అది తీసుకెళ్ళి కాపీ పేస్ట్ చేస్తే సరిపోతుంది.
అంతే అంతే సార్. ఇప్పుడు అడ్వాంటేజ్ ఉంది సార్, ఏఐ తోటి చాలా అడ్వాంటేజ్ ఉంది సార్.